Hi viewers, buildup బాబాయ్ జబర్దస్త్ చూసి అందరూ కూడా బాగా తెలుసు. ఎందుకంటే పెరుగు కావాలి అనగానే ఒక గేదెని పంపించు, పితికితే పెరుగు రావాలి అంటాడు. పాలు వస్తే పాలు కాగబెట్టాలా, తోడేయాలా, ఆ తర్వాత టెన్ అవర్స్కో వన్ డేకో పెరుగు అయింది కదా, ఇది కదా. సో బిల్డప్ బాబాయ్లు అంతా, బిల్డప్ బాబాయ్ బిల్డప్ కొట్టే వాళ్ళు అంతా ఏంటంటే జరగదు అది. కానీ వాళ్ళు చెప్పేది చూస్తే వింటే అవతల వాళ్ళు బా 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 అని ఫీలింగ్. ఎగ్జాక్ట్గా ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. Vizag పరిపాలన రాజధాని, ఇదిగో నేను ఈ దసరాకు వస్తున్నా, ఇదిగో సంక్రాంతికి వస్తున్నా, ఇదిగో ఈ ఉగాదికి వస్తున్నా, Vizag నుంచే పరిపాలన. ఇదే మాట రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నాలుగు సంవత్సరాలు బట్టి వింటూనే ఉన్నాం. అండ్ ఇరవై నాలుగులో కూడా విన్నాం. ఎందుకంటే మొత్తం రెడీ అయింది త్వరలో అక్కడి నుంచి పరిపాలన. రాజధాని అమరావతి అయినప్పుడు, కోర్టు కూడా అమరావతి రాజధాని చెప్పినప్పుడు మరలా మీరెలా Vizag రాజధాని అంటారు? అదేంటే Vizag నుంచి పరిపాలన చేస్తామంటారు. మొన్నటికి మొన్న గ్లోబల్ సమ్మిట్ అనేది Vizag లో సదస్సు పెట్టి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, అందులో తిప్పి కొడితే వన్ పర్సెంట్ కూడా ఏది వచ్చిన దాఖలాలు కనిపించట్లే. ఏది మాటల రూపంలో పదమూడు లక్షల కోట్లు, చేతల రూపంలో కనిపించట్లే. అదే మన గుడివాడ అమర్నాథ్ ఐటీఐ పరిశ్రమ శాఖ మంత్రి చెప్పాడు కదా, పూతరేకుల కంపెనీలు, మామిడి తోట కంపెనీలు, దాన్ని ఏమంటారమ్మా, తాటి చేప ఏదో ఉండిద్ది, అవి ఇటువంటి చెప్పుకున్నాడు మన మధ్య. సో ఇప్పుడు అగైన్ మరల ఈరోజు Vizag లో విజన్ Vizag Vizag సమ్మిట్ మరల ఇది ఈరోజు ఏదో ఎంతమంది కలవబోతున్నారు. ఎందుకు హడావుడి చేయాలి కదా. మరలా ఏమని, రేపట ఈయనట గెలిచేది, ఈయన గెలిచిన తర్వాతట Vizagలోనే ఉంటాడట, Vizagలోనే ప్రమాణ స్వీకారం చేస్తాడట. ఇప్పుడు చెప్పండి, బిల్డప్ బాబాయ్ కూడా ఈయన ముందు తక్కువ లేదన్నప్పుడు అసలు ఆయనకి సంబంధం లేదండి అంటారు. సీరియస్గా చెప్తున్నా. ఇదిగో Vizag వెళ్తున్నా, అదిగో Vizag వస్తున్నా, Vizagలో నా ఇల్లు, Vizag రాజధాని. ఎన్ని రోజులుగా చెప్తున్నాడు, ఎన్ని నెలలుగా చెప్తున్నాడు ఈ మనిషి. కోర్టు తీర్పులు ఒకలాగా ఉంటాయి, ఈయన చెప్పేది ఒకలా ఉంటుంది, జనాలు వచ్చేసి పిచ్చోళ్ళకి మళ్ళీ వింటూ ఉండాలి. ఆ Vizagలో ఉన్న సైతం బాబు మాకు వద్దయ్యా, మమ్మల్ని ఎలాగ ఉన్నాయ్యా, రాజధాని వచ్చేసి అమరావతి అని చెప్పేసి వాళ్ళు సైతం ఆ గ్రాడ్యుయేట్ ఎన్నికలలో వైసీపీ చిత్తు చిత్తుగా ఓడించి నిరూపించారు. అయినా స్టిల్ అదేమంటే రోజు ఈనాడులో మార్నింగ్ న్యూస్ వస్తున్నప్పుడు సెవెన్ ఏఎంకి విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ వాళ్ళు చూపెడతా ఉంటారు. అసలు దశల వారీగా ఏ రకంగా Vizagని దోచుకున్నారు, అక్కడ భూములన్నీ నేరా కబ్జా చేస్తున్నారు ఏంటి, ఈ Vizag రాజధాని అని చెప్పేసి ఆడకొచ్చేసి ఆల్రెడీ డెవలప్ అయినటువంటి దానిని ఈ పరిపాలన పేరుతో ఇంకా దోచుకోవాలనేది ఇది తప్ప వేరేదేమీ లేదు. అమరావతికి అన్ని ప్రాపర్గా ఉన్నాయని చెప్పేసి ఎక్స్పర్ట్స్ చెప్పారు. అండ్ అక్కడ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మొన్నటిగా మొన్న సైతం అక్కడ సెంటు భూములంటే హడావుడి చేసి ఇది సామాజిక రాజధాని అని చెప్పినటువంటి వ్యక్తి ఇతనే. అండ్ ఈ వ్యక్తి గతంలో వచ్చేసి ఇది శ్మశానం అన్నటువంటి క్యాండిడేట్లు వీళ్ళ పార్టీలోనే ఉన్నారు. అండ్ ఇక్కడ పునాదులు వేయాలంటే డబుల్ కచ్చ త్రిబుల్ కచ్చ చెప్పింది వీళ్ళే. చూడండి, అసలు నేను ఒక్కటని అబద్ధం చెప్తున్నాను చూడండి, కింద ఒకటి పిచ్చి పిచ్చి కామెంట్ పళ్ళు రాలితే చెప్తున్నా.
నేనేమంటున్నాను, ఉన్న రియాలిటీ చెప్తున్నా. దానికి తోడు ఈరోజు ఏం మాట్లాడుతున్నా అది చెప్తున్నా, గతంలో ఏం మాట్లాడింటే అది చెప్తున్నా. అయినా సరే స్టిల్ ఒక పార్టీ కంటే ఎలా అసలు నేను ఎలా ఒప్పుకుంటాను? నేను ఏపీని సర్వనాశనం చేశారే బాబు, కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. మరలా మాటలతో మభ్య పెడుతూ ఇదిగో Vizag వస్తున్నా, అదిగో Vizag వస్తున్నా, రేపు ఎన్నికలు అయ్యాక నేను Vizag ప్రమాణ స్వీకారం చేస్తా. మన కేసీఆర్ చేశాడు కదా, రిజల్ట్ రాబోతుంది అనగా ఏమన్నాడు? ఎవరు అదే పడొద్దు, గెలిచేది మనమే, సెక్రటరియట్లో మీటింగ్ పెడతాం, ఇదే అని అన్నది. ఇప్పుడు ఈయన అన్నది కూడా అదే. బిల్డప్ బాబాలు కూడా వీళ్ళు దరిదాపులు కూడా రారు, సరిపోరు. ఎందుకంటే వీళ్ళు అసలు కథ వేరే.